మనిషి మెదడు రోజుకి అరవై వేల వరకు ఆలోచనలు చేస్తుంది. కానీ వాటిలో చాలా మనకు తెలియకుండానే జరుగుతాయి. మన కళ్ళలోని కణాలు పది మిలియన్ వరకు రంగులను గుర్తించగలవు. కానీ ప్రతి ఒక్కరి కలర్ పర్సెప్షన్ కొంచెం వేరుగా ఉంటుంది. మన శరీరంలోని అన్ని రక్తనాళాలను లైన్గా పెడితే భూమిని రెండు సార్లు చుట్టేయవచ్చు. మనిషి జీవితంలో సగం భాగం నిద్రలో గడుస్తుంది. అంటే డెబ్భై ఏళ్ల వయసులో సుమారు ఇరవై మూడు సంవత్సరాలు నిద్రపోతాడు. మనిషి పుట్టినప్పుడు మూడు వందల ఎముకలు ఉంటాయి. కానీ పెద్దవాడయ్యేసరికి అవి రెండు వందల ఆరు అవుతాయి. నీ శరీరంలోని డిఎన్ఏని ఒక సూటిగా లైన్గా విప్పితే అది సూర్యుడి వరకు వెళ్ళి తిరిగి వచ్చేంత పొడవుగా ఉంటుంది. మన ముక్కు యాభై వేల వాసనలను గుర్తుంచుకోగలదు. అంటే ఒక్కసారి వాసన పసిగట్టిన దాన్ని మళ్ళీ గుర్తు చేసుకోవచ్చు.